అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు.
ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా చీరాల నుంచి బ్రదర్ పవన్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన 10 కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 10 కోడి పిల్లల వివరాలు చూసుకున్నట్లయితే వీటిలో 6 నుంచి 7 అయితే పుంజులుగా అవుతాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే మిగిలినవన్నీ కూడా పెట్టలుగా అవుతాయని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు 3 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి 3 నెలలుగా ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లలు కానీ బల్క్గా 10 తీసుకున్నట్లయితే వీటిలో అయితే ఒక పిల్ల ఫ్రీగా ఇస్తాయంటున్నారండి. ఒకవేళ 10 కోడి పిల్లలు ఒకళ్ళే తీసుకున్నట్లయితే ఒక పిల్లని అయితే ఫ్రీగా ఇస్తున్నా అంటున్నారు. మొత్తం 11 పిల్లలు అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 1850 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 1850 రూపాయలుగా చెప్తున్నారు. దయచేసి ధర కరెక్ట్గా వినండి. 10 కోడి పిల్లలు కలిపి 18,500గా చెప్తున్నారండి. దయచేసి ఈ 10 కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అయితే ఆన్లైన్లో ఫ్రాడ్గా ఎక్కువైపోయారండి. అలా అని చెప్పి అందరూ ఫ్రాడ్ ఉంటారని చెప్పలేదు. ఎందుకంటే బ్రదర్ యొక్క ఫొటోస్ వాడుకొని చాలామంది అయితే కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. దయచేసి గమనించగలరు. వీడియో కాల్స్ చేసి చూసుకొని పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్నాయని తెలుసుకున్న తర్వాతే నేను వీడియోలు చేస్తున్నానండి. దయచేసి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టొద్దండి. అంటే మీరు మోసపోయారు ఓకే, కానీ ఇతని దగ్గర మోసపోయారు అనేది మీరే చూసుకొని కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు అయితే దగ్గరకు వెళ్ళి తీసుకోవడానికి ట్రై చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎంకరేజ్ చేయొద్దు. ఒకవేళ మీకు కుదరని పక్షంలో వీడియో కాల్ చేసి పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్నాయో లేదో చూసి చెక్ చేసుకుని కన్ఫర్మ్ అయిన తర్వాతే పిల్లలు అయితే తీసుకోనండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి పవన్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా చీరాల. దయచేసి గమనించగలరండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పి బ్రదర్ మనకి చెప్పారు.